తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తమ్మినపట్నంలో జిందాల్ పవర్ ప్లాంట్ ఎదుట ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ శాంతియుత నిరసన చేపట్టారు. స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని యువతతో కలిసి పవర్ ప్లాంట్ గేట్ ఎదుట బైఠాయించారు. ఎమ్మెల్యే పవర్ ప్లాంట్ ఎదుట బైఠాయించడంతో పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని కంపెనీ ప్రతినిధులను కోరారు. CSR funds స్థానికులకు ఉపయోగపడేలా ఖర్చు చేయాలని డిమాండ్ చేశారు. పరిశ్రమలకు తాము వ్యతిరేకం కాదన్నారు. స్థానికుల భూములను తీసుకుని పరిశ్రమ నిర్మించి స్థానికులకు అవకాశాలు ఇవ్వరా అని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ప్రశ్నించారు.
వీళ్ళందరూ కూడా ఇక్కడ మధుకాన్లో, గతంలో మధుకాను, ఇప్పుడు జిందాల్ ఫ్యాక్టరీలో మాకంతా కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు. మేము చదువుకొని అంతా ఎంటెక్లు చేస్తున్నాం, ఎంబీఏలు చేస్తున్నాం, బీటెక్లు చేస్తున్నాం, అలాగే పాలిటెక్నిక్ చేస్తున్నాం. మాకు కూడా మేమైతే మాకు లేబర్ వర్క్ ఇస్తున్నారు. అదే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళకందరూ కూడా మంచి జీతాలతో మంచి వర్క్ ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా చాలా సంవత్సరాలు ఆవేదన చెందారు. నేను ఎమ్మెల్యేగా ప్రచారంలో నేను ఇవన్నీ ఊళ్ళోకి వచ్చినప్పుడు కూడా మా నాయకులు కూడా చెప్పా, ఖచ్చితంగా ఈసారి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి స్థానికంగా ఉన్నటువంటి ఉద్యోగాలు స్థానికులు ఇవ్వమని చెప్పి కూడా మేము తెలియజేస్తామని చెప్పి ఆ రోజు చెప్పా. కానీ సంవత్సరం అయింది, ఇంకా కూడా ఆ ప్రయత్నం ఒక్కరు కూడా ముందడుగు వేయలేని పరిస్థితి. మేము రెజ్యూమ్ పంపిస్తున్నాం తప్ప వీళ్ళు ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అయినప్పటికీ మాకు ఈ జిందాల్ ఫ్యాక్టరీ ఒక వరం. ఎందువల్లంటే ఈరోజు ఫ్యాక్టరీని మా నాయకులు స్వాగతిస్తున్నారు, మేము కూడా ఫ్యాక్టరీని స్వాగతిస్తున్నాం. అయితే మేము చెప్పేది ఒకటే, స్థానికులకి ఉద్యోగాలు కల్పించండి, స్థానికుల్ని బానిసలుగా చూడొద్దు. వాళ్ళు కూడా మీ సొంత వాళ్ళే, వాళ్ళందరూ కూడా మీకు ల్యాండ్ ఇచ్చారు కాబట్టి ఈరోజు మీ ఫ్యాక్టరీలు ఈ విధంగా ఉన్నాయి. ఒక జిందాల్కే కాదు, నా కాన్స్టిట్యున్సీ ఉన్నటువంటి అన్ని పరిశ్రమలకంతా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి స్థానికులకు ఉద్యోగాలు కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే CSR funds కూడా మీ ఇష్టం ప్రకారం కాకుండా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, స్థానిక ప్రజలు వాళ్ళ మాటిని వాళ్ళకి ఏం అవసరం, ఏది నీడో అది చేయమని చెప్పి కూడా నేను మా కంపెనీ వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్పాను. ఈరోజు ధర్నా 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 అన్నారు కదా, ఇది ధర్నా కాదు. మాకు ఫ్యాక్టరీస్కి ఎటువంటి తగువులు తగాదాలు లేవు. మేమంతా ఫ్యాక్టరీని ఆహ్వానించే వాళ్ళంలో ముందుంటాం మేము. ఈరోజు మా నిరుద్యోగులు బాధపడుతున్నారు కాబట్టి ఒక శాసనసభ్యుడిగా గతంలో ఎవరు కూడా ఈ విధంగా వచ్చిన వాళ్ళు ఉండరు. కానీ ఆ రోజు నేను మా యువత నాతో ఎంత తిరిగారు తిరిగారు, లోకేష్ బాబు పాదయాత్రలో అందరూ కూడా తిరిగారు, మా వాళ్ళందరూ కూడా. కాబట్టి ఆ రోజు మాట చెప్పాం కాబట్టి దాని ప్రకారంగా మనం వచ్చి నిజమైన రిక్వెస్ట్ చేసే బాధ్యత అది కాబట్టి ఎమ్మెల్యేగా ఈరోజు వచ్చి రిక్వెస్ట్ చేశాం. ఆల్రెడీ కలెక్టర్ గారితో ఫోన్లో మాట్లాడారు. ఖచ్చితంగా నెక్స్ట్ వాళ్ళతో యజమాన్యంతో మాట్లాడి స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తామని కూడా వివరించారు. అలాగే పోలీసు కూడా మాకు పూర్తిగా ఇక్కడికి సహకరించింది. ఇబ్బంది లేకుండా మా ఎస్పీ గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము వివాదాల జోలికి వెళ్ళే వాళ్ళం కాదు. మేము చెప్పేది ఒకటే, మా స్థానికులైనటువంటి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఏమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప ఇంకోటి లేదని చెప్పి నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా యాజమాన్యం ఇవన్నీ కూడా ఆలోచించి రాబోయే రోజుల్లో ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటూ, అలాగే రాబోయే ఫ్యాక్టరీ ట్రిప్ సిటీ మిగతా ఫ్యాక్టరీ చాలా వస్తున్నాయి, వాటిలో కూడా స్థానికులకి మొదటి ప్రిఫరెన్స్ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. డిమాండ్ రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి మా రిక్వెస్ట్ని, మా విన్నపాన్ని ఫ్యాక్టరీ యాజమాన్యం అంగీకరించాలని చెప్పి కోరుకుంటూ, ఇక్కడ ఏదో ఒకటి రెండు ఇద్దరు ఉద్యోగస్తుల వల్ల చెడ్డ పేరు జిందాల్కి. జిందాల్ అంటే ఇక్కడ స్థానికులు గేటు జరిపోయినప్పుడు వాళ్ళని ఎక్కలేకుండా మాట్లాడడం, ఆడ మాట్లాడిన వాళ్ళని ఈ తెలుగులో రాని వాళ్ళని ఎక్కడ పెట్టడం, వాళ్ళు చూస్తే మా రెజ్యూమ్ తీసుకొస్తే అది వాళ్ళు తీసేసుకోవడం, చించేయడం, బయటపడడానికి పని చేస్తున్నారు. ఇప్పుడు చెప్పాం, ఖచ్చితంగా తెలుగు వాళ్ళని పెట్టమని చెప్పాం. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టి మారమని చెప్పాం. ఎందుకంటే వీళ్ళ భూములు తీసుకొని ఫ్యాక్టరీ కట్టాం మనం. కాబట్టి స్థానికులకి మీరు ఖచ్చితంగా గౌరవం ఏంటి. అలాగే స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి కూడా మాట్లాడాం. అది కూడా మా వాళ్ళకి ఏ పని మీద వాళ్ళకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇస్తే దాంట్లో సూట్ అయితే వాళ్ళు కూడా ముందు ట్రైనింగ్ ఇచ్చి చేర్చుకోమని చెప్పి కూడా యజమాన్యాన్ని రిక్వెస్ట్ చేసామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు వచ్చినటువంటి ఎన్డీఏ సంబంధించిన అందరు నాయకులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక్క మాటతో నిరుద్యోగులు ఇబ్బందులు ఉన్నారు, నిరుద్యోగులు న్యాయం చేయాలి రాండి అంటే అందరూ కూడా ఈరోజు వచ్చారు. అదేవిధంగా శాంతియుతంగా ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా మేము అందరం కూడా ఈరోజు డిసిప్లైన్గా మా నాయకులందరూ నడుచుకున్నందుకు మా వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే ముందు గాంధీ గారి లాగా మనం సహనంతో ఉండాలా, సత్యాగ్రహంతో ఉండాలా, స్వతంత్రం కూడా వచ్చేది కదా. కాబట్టి మనం కూడా ఆ దారిలో పోదాం. మా నాయకుడు చెప్పేది అదే, పోలీసు అంటే గౌరవం, లా అండ్ ఆర్డర్ ఎప్పుడు కూడా మేము కట్టుబడి ఉన్నాం వాటికి. కాబట్టి అవతల నాయకుల్లాగా ఇబ్బంది పెట్టే పరిస్థితి మాకు లేదని చెప్పి నేను తెలియజేస్తూ ఇవన్నీ సమగ్రంగా అన్నీ రాసుకున్నాం. అన్నీ కూడా మా కలెక్టర్ గారితో మాట్లాడి ఖచ్చితంగా మా యొక్క నిరుద్యోగుల యొక్క సమస్యల్ని త్వరలో తీర్చేటువంటి కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తూ, అలాగే ట్రిప్ సిటీకి సంబంధించినటువంటి డబ్బులు కూడా ఆన్లైన్లో ఈ రోజు నుండి పడుతున్నాయి. వాళ్ళకి దాదాపు 8 లక్షల రూపాయలు మనం చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. ఎంతో లక్ష 2 లక్షలు అనే దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారు మా కలెక్టర్ గారి సహాయ సహకారాలతో 8 లక్షల రూపాయలు ఈరోజు ఎక్కడ వివాదం లేకుండా, డిస్ప్యూట్ లేకుండా అందరూ కూడా 8 లక్షల రూపాయలు ఈరోజు అకౌంట్లో పడేటువంటి కార్యక్రమం ఉంది. త్వరలో ఇంకో కార్యక్రమం పెట్టి కలెక్టర్ గారితో మాట్లాడి వివాదాస్పదం దగ్గర కూర్చొని మాట్లాడి అది కూడా సమస్యలు లేకుండా పరిష్కరిస్తాం. ఎవరు ఇబ్బంది పడకూడదు. ఒకవేళ మీ మీ గ్రామాల్లో, నేను మళ్ళీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ మూలంగా చెప్తున్నా, మీ మీ గ్రామాల్లో బీడు భూములు ఉన్న వాళ్ళు ఎవరన్నా పేదవాళ్ళు వచ్చి అడిగితే దయచేసి వచ్చిన వాళ్ళు మీరు మాట్లాడుకొని వాళ్ళకు కూడా కొంచెం సహాయం చేస్తే ఊరంతా ప్రశాంతంగా ఉంటుంది. అట్లా లేకుండా వాళ్ళు వదిలిచ్చేస్తే కొద్దిగా ఇబ్బంది పడే కార్యక్రమం. ఈ విషయంలో ఆల్రెడీ మీటింగ్ పెట్టి చెప్పాను. కాబట్టి నాయకులు కూడా వచ్చినారు కాబట్టి ఆ విధంగా పోతే ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అని చెప్పి తెలియజేస్తున్నాం. అలా లేకుండా అందరికీ న్యాయం. ఎందుకంటే 20 లక్షలు అంటే సామాన్యమైనటువంటి అమౌంట్ కాదు. కాబట్టి 20 లక్షలు ఇచ్చినటువంటి మా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ఈ నాలుగు పంచాయతీల ధన్యవాదాలు. అందరూ మా నాయకులు, మత్స్యకారులు, ఎస్టీ, ఎస్టీ, బీసీ అందరి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరలో తిరుసిటీ వర్క్స్ కూడా ప్రారంభమైనాయి, అవి కూడా త్వరగా సాగాలని చెప్పి కోరుకుంటూ, అక్కడ కూడా ఉద్యోగాలు ఇచ్చే విషయంలో స్థానికులకు అవకాశం అని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.